Hi friends, welcome to Suresh golden Ongole Bulls YouTube channel. మనం చూస్తున్నటువంటి గొర్రెలు జత పద్నాలుగు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు.
Hi friends, Suresh golden Ongole bulls live friends. ఐదు జోగులాంబ గిత్తలు ఇట్లా
ఇతని బేరము. అన్న పేరు వచ్చేసి బజారి.
చిన్న దొడ్డి వ్యాపారం చేసి రేట్లు గిట్టుబాటు చేస్తారు.
Nine seven zero four seven three seven eight two eight ఈ నెంబర్ కాంటాక్ట్ చేసుకోగలరు.
ఎట్లా జత జత ఎట్లా చెప్పినారు?
ఎప్పుడైనా ఎనీ టైం గొర్రె పిల్లలు దొరుకునని చెప్పినాడు ఈయన బేరస్తుడు.
నెంబర్ చెప్పు నా నెంబర్ చెప్పు. నేను తొంభై ఏడు
సున్నా నాలుగు ఏడు మూడు ఏడు ఎనిమిది రెండు ఎనిమిది వచ్చిందా?
సున్నా నాలుగు ఏడు మూడు ఏడు ఎనిమిది రెండు ఎనిమిది ఆ, వచ్చింది. ఆ. బజారా? ఆ, లోకలే ఇక్కడనేనా? ర- ఆ, గోనెగండ్ల ఐరన్ మల్ల గ్రామం.
గోనెగండ్ల మండలము, ఐరన్మండ గ్రామం.
ఉమ్. ఫిక్స్ ఫిక్స్ రేటా? ఫిక్స్ రేటా?
పద్నాలుగు చెప్తే పద్నాలుగు వేలు ఇస్తున్నా.
పద్నాలుగున్నర చెప్పి పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేలు ఇస్తున్నా.
Okay okay.
Nellore జోడి పిల్ల, నెల్లూరు జోడి పిల్ల, నెల్లూరు జోడి పిల్ల,
జోడు పిల్ల.
జోడి పిల్ల, జోడి పిల్ల, నెల్లూరు జోడి పిల్ల. రావాలా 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 రావాలా. పద్నాలుగున్నర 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 పద్నాలుగున్నర. అయిపోతాయి అయిపోతాయి అయిపోతాయి. రావాలా రావాలా. జీ బజార్ అని వచ్చినది నా పేరు.
ఆ?
జీ బజార్ అని వచ్చినది.
జీ బజారి. ఆ, ఆ.
రావాలా రావాలా రావాలా.
Hi friends, welcome to Suresh golden Ongole Bulls YouTube channel. మనం చూస్తున్నటువంటి గొర్రెలు జత పద్నాలుగు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఇతని బేరము. అన్న పేరు వచ్చేసి బజారి. Nine seven zero four seven three seven eight two eight ఈ నెంబర్ కాంటాక్ట్ చేసుకోగలరు. ఎప్పుడైనా ఎనీ టైం గొర్రె పిల్లలు దొరుకునని చెప్పినాడు ఈయన బేరస్తుడు.